NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి నియోజకవర్గం కమిటీని ఎన్నిక చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. మరి ఈ సమావేశంలో రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి అనంతపూర్ రూరల్, ఆత్మకూరు, చెన్నేకొత్తపల్లి, కనగానపల్లి, రామగిరి ఈ మండలాలకు సంబంధించి కమిటీలు, కురువ సంఘం కమిటీలు ఏర్పాటు చేస్తున్నాము. మరి ఈ కమిటీలు వచ్చేసి మండల కమిటీలు, అదేవిధంగా గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి నవంబర్లో జరిగేటువంటి శ్రీ భక్త కనకదాస ఉత్సవాలకు సంబంధించి పెద్ద ఎత్తున చేయడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా ఎన్నికల కమిటీ అధ్యక్షులు నెమలవరం ఈశ్వరయ్య గారు, మరి నేను రాష్ట్ర అధ్యక్షులు బోరంపల్లి ఆంజనేయులు, మా సత్యసాయి జిల్లా అధ్యక్షులు మల్లికార్జున గారు వివిధ మండలాల నుంచి ఒక్కొక్క మండలానికి ముఖ్యులను పది మందిని పిలవడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, ఈ మధ్యనే ఈ యొక్క రాష్ట్ర కమిటీ తరఫున అన్ని జిల్లాల్లోనూ, అన్ని నియోజకవర్గాల్లోనూ, అన్ని మండలాల్లో కూడా కమిటీలు ఏర్పాటు చేసి సభ్యత్వాన్ని కూడా మరి చేయాలని చెప్పేసి కూడా తీర్మానం చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మన కురువలకు రాబోయే ఎన్నికలలో, అంటే ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అన్నీ కూడా అయిపోయినాయి. నెక్స్ట్ జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలైతేనేమి, సింగిల్ విండో ఎన్నికలైతేనేమి, మరి అదేవిధంగా ఇతరత్ర ఈ యొక్క స్థానిక సంస్థలకు సంబంధించి, అంతేకాకుండా నామినేటెడ్ పదవులు కూడా మా కురుబలందరికీ కూడా రావాలని చెప్పి అన్ని నియోజకవర్గాల నుంచి కలిసి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మరి నాలుగవసారి అయినటువంటి ముఖ్యమంత్రి గారికి విన్నవించ జరుగుతూ ఉంది. మరి ఈ మధ్య కాలంలోనే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మా కురుబ కులానికి సంబంధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సం మరి సవితమ్మ గారికి, మరి అదేవిధంగా హిందూపురం పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారికి, అదేవిధంగా కర్నూలు పార్లమెంటు అభ్యర్థి మరి నాగరాజు గారికి ఈ యొక్క పదవులు ఇవ్వడం జరిగింది. అందుకోసం తెలుగుదేశం పార్టీకి మా రాష్ట్ర కురుబ సంఘం తరఫున మనం ఇది అభినందనలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Chairman Borampalli Anjaneyulu గారికి, రాప్తాడు నియోజకవర్గం నుంచి వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కుల బాంధవులకు, మీడియా మిత్రులకు నా నమస్కారం. మరి మొన్ననే చట్టసభలకు ఎన్నికలు జరిగినాయి. మరి ఇంకొక రెండు సంవత్సరాల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా వస్తాయి. మరి ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో కురుబ కులం చాలా ఎక్కువ ఉంది. ఓటర్స్ కూడా అన్ని కులాల కంటే మా కులమే ఎక్కువగా ఉంది. మరి ఇప్పుడు స్థానిక సంస్థల్లో సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జడ్పీటీసీలు అయితేనేమి అత్యధికంగా పదవులు కావాలని చెప్పి కోరాలని చెప్పేసి ఒక ఐకమత్యంగా రావాలని చెప్పేసి మా వాళ్ళందరికీ పిలుపునిస్తున్నాం. మరి గ్రామాల్లో మీరంతా ఐక్యంగా ఉండాలా. మన కులమే కాకుండా ఇతర కులాలతో కూడా సన్నిహితంగా ఉంటూ మరి ఎవరెవరైతే స్థానిక సంస్థల్లో ఎదగాలనుకుంటున్నారో, పదవులు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పటి నుంచినే మీరు ముఖ్యంగా ఒక ప్రణాళికతో ముందుకెళ్ళాలా. మరి ఆ స గ్రామ స్థాయిలో సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అయినా మీరు అక్కడక్కడ నిర్ణయించుకొని మా దృష్టి తీసుకొస్తే మేము కూడా తప్పకుండా కృషి చేసి మరి మీరు మా కులం ఇంత ఉంది, మిగతా కులాలతో కూడా మా వాళ్ళంతా కలిసి పయనిస్తారు, మా వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పి మరి నియోజకవర్గంలోనే మన కులానికి ఎక్కువ పదవులు వచ్చేదానికి అందరం కలిసి కృషి చేద్దాం. మరి మీరు ఇందుకోసమే మనకు అనేది సంఘం అనేది కూడా ఉండాలా. మండల స్థాయిల్లో సంఘం అధ్యక్షుల్ని మరి నియోజకవర్గ అధ్యక్షుల్ని కూడా ఎన్నుకొని మరి మన సంఘాన్ని పటిష్టం చేసి ఐకమత్యంగా ఉండి ఎక్కువ పదవులు సంపాదించడానికి మనం కృషి చేయాలని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.